మీరు సంగారెడ్డినా?
మేము నల్గొండ పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు?
మేము 3 సంవత్సరాలు అవుతుంది అండి. మా చిన్న జీతాలకి మమ్మల్ని ఖమ్మం నుండి నల్గొండ వేశారు. సరే ఏదో ఒకటి చేసుకుందాంలే అని చెప్పి చేసుకుంటున్నాము. అది కూడా ఇప్పుడు 3 నెలల నుంచి ఇంట్లోనే కూర్చోబెడుతున్నారు. అదేంటి అని అడిగితే కాలేజీకి వెళ్ళి అడిగితే పైన వాళ్ళు ఇవ్వాలి అని చెప్తున్నారు. పైకి వెళ్ళి అడిగితే మేము పంపించాము, అక్కడ ముఖ్యమంత్రి దగ్గర ఉంది, ఫైనాన్స్ ఆఫీస్లో ఉంది, ఇక్కడ ఉందని చెప్తున్నారు. అట్లా అట్లా ఇప్పుడు 3 నెలలు గడిచిపోయాయి. చేసిన నెల జీతం కూడా బడ్జెట్ ఉండి కూడా మాకు ఇంతవరకు జీతం కూడా చేయలేదు. ఏం చేయని పరిస్థితి, మేము ఏం చేయాలి మాకే అర్థం కావట్లేదు. అసలు మేము వెళ్తామా లేదా ఇంట్లో ఉంటామా? అదే వేరే ఏదైనా పని కూలి పనికైనా వెళ్దామంటే ఇది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఒక్కొక్కసారి నైట్ కూడా ఫోన్ చేసి రేపు రావాలి కాలేజీకి అంటారు. వెళ్ళకపోతే ప్రిన్సిపల్ గారు, సూపరింటెండెంట్ గారు మీరు ఎందుకు రాలేదు, జాయినింగ్ కావాలి కదా తీసేస్తామని బెదిరిస్తారు. అట్లా అని చెప్పి ఇప్పుడు మేము 2 నెలల నుంచి, ఈ 2 నెలలు పూర్తయి 3వ నెల ఇంట్లోనే కూర్చొని ఎదురు చూస్తున్నాము. లేని రోగాలు వస్తున్నాయి సార్. సిఎస్ కార్డు తీసుకొని హాస్పిటల్కి వెళ్తే అది కూడా బ్లాక్ చేసేసారు. ఈఎస్ఐ
ఇప్పుడు మీ ప్లేస్లో ఎవరన్నా తీసుకున్నారా? మీ ఉద్యోగం అట్నే ఉందా?
ఎవరిని తీసుకోలేదు. రెగ్యులర్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఒక ముగ్గురు ఉంటారు కదా, అవసరం ఉన్నప్పుడేమో మాతో అన్ని చేపిస్తారు. ఇప్పుడు ఏంటి వాళ్ళు పిలవలేదు అని చెప్పేసి ఆ రెగ్యులర్ వాళ్ళతో ఉన్న ముగ్గురుతో 10 మంది పని చేయించుకుంటున్నారు. మేము పోయేసరికి మొత్తం పేరుకుపోతాయి. మేము వెళ్ళిన కాంచి పెట్టి చాకిరి మళ్ళీ మన అడ్డ మీద కూలీలు ఉంటారు కదా, అట్లా అది గీకండి, ఇది కొట్టండి, అది ఊడవండి, ఇది ఊడవండి అని ఇదే పని అనమాట. అటెండర్లది అయితే మరీ బానిస బతుకు అయిపోయిందండి. మరి చెప్పుకోవడానికి కూడా లేడీస్కి అయితే చెప్పుకోవడానికి కూడా లేదు అసలుకి. అక్కడికి వెళ్ళి ఏవో దగ్గరికి వెళ్తే మాదేముందమ్మా, నేను ఇస్తున్న జీతం తీసి పడేస్తా, మేమో రాస్తా, మీరు ఎక్కువ మాట్లాడితే నేను మేమో ఇచ్చేస్తా అట్లా బెదిరిస్తారు. ఇక్కడికి వచ్చి అడిగితే మేమేం చేస్తామమ్మా, వాళ్ళు చెప్పింది మీరు చేయాలని ఇక్కడ మాట్లాడతారు సీసీ ఆఫీస్లో. అసలు ఏం చేయాలనేది మాకేం అర్థం కావట్లేదు సార్. మాకు ఎట్లయినా సరే మాకు కార్పొరేషన్ కావాలి, మాకు ఏమీ అడగట్లేదు మేము. మాకు ఉద్యోగం మీకు ఒక ఉద్యోగం ఉందని ఒక భరోసా కావాలి. ఆ భరోసా కోసం మేము పోరాడుతున్నాం. ఇప్పటిదాకా ఇది ఇంకా జరగలేదు. జరగకపోతే ఇంకా తీవ్రంగా ఉంటాయి సార్ మాయి. తీవ్రంగా చేస్తాం మేము. రోజు 2 రోజులకు ఒకసారి కాదు, రోజు రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేస్తాం సార్ మేము. దేనికైనా తెగిస్తాం ఇక. ఎందుకంటే ఇప్పుడు 3 నెలల నుంచి కూర్చుంటున్నాము, రేపు అడుక్కొని తింటాం. అంతేగాని వీళ్ళ దగ్గరికి వెళ్ళి పనులు చేసి జీతాలు లేక ఈ ఏడుపులు ఏడ్చే బదులు చచ్చిపోతున్నారు సార్. కొంతమంది చనిపోయారు ఇప్పుడు. వాళ్ళలాగా మా పిల్లల్ని వేసుకొని మేము కూడా అలా చేసుకొస్తుందేమో భయం అవుతుంది.